మాకు గత ప్రభుత్వంలో మంచిగా వాళ్ళు కడుపులో పెట్టి చూసుకున్నారు వాస్తవానికి చెప్పాలంటే ఎక్కడ ఇక ఆఫీస్ మెట్టు కూడా ఒక్క రోజు కూడా ఎక్కలేదు విశ్వజిత్ కంపాటి సార్ ఉండే ఐపీఎస్ సార్ మాకు కడుపు దెబ్బ కొట్టినా పడతాం కానీ కడుపు కొట్టొద్దనే కాన్సెప్ట్ ఉండే విశ్వజిత్ సార్కి చాలా మంచిగా చూసుకున్నాడు అరే కేసీఆర్ గవర్నమెంట్ ఉన్న రోజులు మాకు ఎటువంటి ఏ ప్రాబ్లం లేదు మాకు ఏ ఆపద వచ్చినా కూడా మమ్మల్ని మంచిగా చూసుకున్నారు కానీ తర్వాత గవర్నమెంట్ చేంజ్ అయిపోయింది హైడ్రా అని పేరు పెట్టి దాంట్లో ఇది ఒకటే కాదండి చాలా ప్యాకేజెస్ ఉన్నాయి మా దాంట్లో సూపర్ మన లేక్ సూపర్వైజర్స్ ఉంటారు చెరువుల దగ్గర పనిచేసేటోళ్ళు ఉంటారు ఆఫీస్లో వర్క్ చేసేటోళ్ళు ఉంటారు సూపర్వైజర్ పోస్ట్ ఉంటా సూపర్వైజర్ సంబంధించింది ఉంటుంది అన్ని ప్యాకేజీలు ఉన్నాయి దగ్గర దగ్గర పన్నెండో పన్నెండో పదమూడు ప్యాకేజీలు ఉన్నాయి అన్ని ప్యాకేజీలకు జీతాలు ఎట్ ఏ టైం తగ్గిపోయి ఒక జీవో తెచ్చి ఎట్ ఏ టైం తగ్గించడమే మాకు పాత గవర్నమెంట్లో మూడో తారీఖు మంచిగా జీతం పడుతుండే మేము మా ఆర్థిక పరిస్థితి బాగలేక మాకు లోన్లో గిన్లో తీసుకుంటే కూడా అవి కూడా చెక్ బౌన్స్ అవుతున్నాయి ఈ గత గత ఆరు నెలల నుంచి మమ్మల్ని ఇట్లా సతాయిస్తున్నారు ఆరు నెలల నుంచి ఎక్కడైనా మనం జీతాలు పెంచాగానో చూస్తాం లేదా అట్లనే కొనసాగించడం అని చూస్తాం కానీ తగ్గించడం అని ఎట్లా అదే చెప్తున్నా కదా పాత గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఏ గవర్నమెంట్ అయినా వస్తే కడుపులో పెట్టుకొని జీతాలు పెంచడానికి ట్రై చేస్తారు ఈ గవర్నమెంట్ ఏందో మరి ఆనాటి రోజులు అన్నాడు తెస్తా అన్నాడు అనే పాట ఉన్నది కదా అదే పాట ఇప్పుడు ఇక్కడ సీన్ క్రియేట్ చేస్తున్నారు కానీ నేను అనేది ఏంటంటే ఏ గవర్నమెంట్ అయినా సరే జీతం పెంచాలి పెంచాలి సరైన ఉద్యోగానికి సరైన సరైన జీతం ఇవ్వాలి సరైన జీతం ఇవ్వకపోతే ఉద్యోగుడు ఎట్లా పనిచేస్తాడు జీతం కరెక్ట్ టైంకి రావట్లేదు మాకు పోయిన నెల ఇరవై ఆరో తారీఖు జీతం మీరు ఎమ్మెల్యేలు ఉన్నారు అందరు మూడో ఇరవై ఆరో తారీఖు జీతం తీసుకుంటారా పోనీ చెప్పండి అది కూడా ఇంకొకటి మాకు పదిహేడు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు వేల జీతంతో చేస్తారా తగ్గిచ్చు అనేది అండి ఇప్పుడు ఇస్తలేరాని చెప్తున్నారు అదే చెప్తున్నా కదా మేము పిడోలు ఎక్కడైనా టెంపరీ ఉద్యోగాలు ఈ ఈ ఉద్యోగం అయిపోయిన తర్వాత మా ఆరోగ్యం పాడైపోతుంది అటీ టూ అటీ టూర్కి మా ఆరోగ్యం పాడైపోతుంది మాకు మంచి చేస్తారు అనుకున్నాం మేము మా కమిషనర్ సార్ మంచి చేస్తాడు మా అడ్మిన్ సార్ మంచి చేస్తాడు అనుకున్నాం కానీ వాళ్ళు కూడా పోరాటం చేస్తున్నారు కానీ గవర్నమెంట్ నుంచి ఎటువంటి రెస్పాండ్ లేదు ఇంకొకటి ఏంటంటే ఇంకొకటి ఎప్పుడు ఏం అడిగినా కూడా బడ్జెట్ లేదు అంటున్నారు గవర్నమెంట్ అంటే వేల కోట్లు చెప్తున్నారు మరి ఎక్కడ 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 మీరు మీ దగ్గర పనిచేస్తున్న వాళ్ళకే డబ్బులు లేని దుస్థితిలో ఉన్నారు అట్లాంటి దుస్థితికి మేము మేము ఇక్కడ కూర్చోవాల్సి వచ్చింది వేల కోట్లు మిగిలిస్తే మాకు కాదు మిగిలిచే వాళ్ళు మిగిలించుకుంటున్నారు మాకే మరి